Hi friends, welcome to Sathwika kitchen and vlogs. శ్రావణ మాసంలో మంగళవారాలు, శుక్రవారాలు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజులు కదా. లక్ష్మీ అమ్మవారికి కానీ వాసవి మాతకు కానీ చాలా ఇష్టమైన రోజులు. అయితే మేము ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ ఏదో ఒక రోజును స్పెషల్గా కుంకుమ పూజలు అయితే నిర్వహించుకుంటాము. మా ఆర్యవైశ్య సంఘం తరపున నాగిరెడ్డిపేట మండలం వాళ్ళందరము కలిసి గోపాల్పేటలో అయితే ఈ ప్రోగ్రాం నిర్వహించుకుంటాము. అయితే దాంట్లో భాగంగా ఈ శ్రావణ మాసంలో మంగళవారం అయితే చేసుకుందామని చెప్పేసి ప్రిపేర్ అయ్యి ముందుగానే డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇంట్లో చేసుకునే పూజలంటేనే పెద్ద పెద్ద హడావిడి హడావిడి చేస్తూ ఉంటాం కదా. ఇది బయట కాబట్టి కొంచెం ముందుగానే రమ్మని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అందుకని చెప్పేసి పూజ 10కి స్టార్ట్ అయ్యేది ఉంటే మేము 8:30కి అట్లా వెళ్ళాము. 8:30 నుంచి చిన్న చిన్నగా మాకు తోచిన డెకరేషన్ ఆ విధంగా చేస్తూ ఉన్నాము. నాతో పాటు ఇంకా 6-7 మెంబర్స్ వరకు ఆ విధంగా వచ్చారు. తొందరగానే అమ్మవారికి అలంకరించటం, దండలు బొట్లు పెట్టటము, ముగ్గులు వేయటము, కొంతమంది లోటస్ ఫ్లవర్స్ అయితే తెప్పించారు. అవి కూడా అమ్మవారి దగ్గర చక్కగా అలంకరింపజేయడానికి డెకరేషన్ లాగా పెట్టారు. చాలా బాగా అనిపించింది. మనం లోటస్ అంటే మామూలుగా దొరకవు కదా, ఇలాంటి పూజల టైంలో ఖచ్చితంగా కావాలని చెప్పేసి ఎవరికైనా చెప్పి మరీ తెప్పిస్తూ ఉంటాము. మేమైతే పూజల కోసమని ఈ విధంగా అన్నీ సర్దుకు ఉంటూ ఉన్నాము. మా కోసం ఫుడ్ ప్రిపేర్ చేయడానికి అన్నయ్య వాళ్ళు ఈ విధంగా వంట వాళ్ళతో కలిసి వెజిటేబుల్స్ ఆ విధంగా కట్ చేయటం, వాళ్ళకు హెల్ప్ చేయటం అయితే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏకాదశి ఉందని చెప్పేసి అన్నం అయితే ఎప్పుడైనా అన్నప్రసాదం చేసుకుంటూ ఉంటాము. కానీ ఈరోజు పూరీ కర్రీ చేసుకుందామని చెప్పేసి వంట వాళ్ళని అయితే మాట్లాడారు. చూడండి, లోటస్తో ఎంత చక్కగా అలంకరిస్తున్నారు అక్కయ్యలు. మేమైతే కింద కూర్చొని పూజకన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నాము. స్టేజ్ మీద ఇంకా డెకరేషన్ చేసేవాళ్ళు ఒకటి ఒకటి గుర్తొచ్చినా కొద్దీ అన్ని డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ కుంకుమ పూజలు చేసుకోవటానికి ఒక నెల రోజుల ముందు నుంచే శారీస్ ఏవి తెచ్చుకుందాం అనేది కొంచెం డిస్కషన్ అయితే నడిచింది. అందరం రెడ్ కలర్ శారీస్ తెచ్చుకుందామని చెప్పేసి మేమైతే ముందుగానే ఒక 20 డేస్ ముందు ఆ విధంగానే అందరం అమౌంట్ అనేది అందరం కలిపేసి అందరం ఒకే కలర్ ఒకే రకం చీరలు అయితే తెచ్చుకున్నాము. ఈ కుంకుమ పూజలకు అందరం ఒకే రకం చీరలు కట్టుకొని అమ్మవార్లలాగా రెడీ అయిపోయి లక్ష్మీదేవిలాగా చక్కగా అమ్మవారికి కుంకుమ పూజనైతే చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే శ్రావణ మాసంలో మాత్రమే మనం కుంకుమ పూజలు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటాం కదా. కార్తీక మాసంలో అయితే మన భోజనాలు అయితే చేసుకుంటూ ఉంటాము. చూడండి, ఈ విధంగా కింద లైన్గా కూర్చొని పూజకు సంబంధించినవన్నీ దగ్గర పెట్టేసుకొని పంతులు గారు మంత్రాలు చెబుతూ ఉంటే కుంకుమ పూజకు మేమైతే సిద్ధమయ్యాము.
మేము కుంకుమ పూజలు చేసుకోవటానికి ఒక రోజు ముందే శనగలను అయితే నానబెట్టుకున్నాము. ఎందుకంటే పూజలు కంప్లీట్ అయిన తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత అందరం పసుపు బొట్లు అయితే ఇచ్చుకుందామని ముందే మాట్లాడుకున్నాము. కుంకుమ పూజకైతే పంతులు గారు ఫస్ట్ గణపతి పూజ అయితే చెప్పాడు. ఎలాంటి విఘ్నాలు జరగకుండా మనము ఎక్కడైనా సరే ఏ పూజ చేసినా ముందుగా గణపతిని పూజ చేసుకుంటాము, తర్వాత గౌరీమాతను పూజ చేసుకుంటాము. పంతులు గారు అష్టోత్తర శతనామావళితో గౌరీమాతకి గణపతికి పూజనైతే చెప్పారు. తర్వాత పంచామృతంతో అమ్మవారికి అభిషేకం చేయించి అమ్మవారి అష్టోత్తర శతనామావళి అనేది చెప్పుతూ మాతోటి అక్షంతలు, పసుపు, కుంకుమ, పువ్వులు అవన్నీ పెట్టించాడు. పూజ అయితే చాలా చక్కగా జరిగింది. శ్రావణ మాసం వచ్చిందంటే మనం ఇంట్లో సోమవారాలు, శనివారాలు, శుక్రవారాలు ఈ విధంగా పూజ చేస్తూనే ఉంటాము. ఈ నెల రోజులు మనకు పూజలతోనే సరిపోతూ ఉంటుంది. కానీ ఒకరోజు మాత్రం ఖచ్చితంగా సామూహికంగా కుంకుమ పూజలు, పసుపు బొట్లు అయితే నిర్వహించుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కానీ ఊర్లల్లో కానీ ఇలాంటిది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. పంతులు గారు దాదాపు ఈ పూజ మొత్తం చెప్పటానికి 2 గంటల సమయం అయితే తీసుకున్నారు. చాలా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో 10 o'clock ఆ విధంగా స్టార్ట్ చేస్తే మా పూజ, హారతి అన్నీ కంప్లీట్ అయ్యేసరికి 12:30 ఆ విధంగా అయ్యింది. తర్వాత అక్కయ్యలందరూ హారతి పాటలు చక్కగా వాళ్ళకు వచ్చినవన్నీ పాడుతూ ఉన్నారు. అందరి కొబ్బరికాయలను కూడా ఒకే చోట చేర్చి కొబ్బరికాయలు కొట్టేసి ఎవరి వాళ్ళకైతే నైవేద్యంగా పెట్టమని చెప్పారు. తర్వాత వచ్చేసి రవ్వతో సిరా నైవేద్యం అయితే చేయించారు. ఆ సిరా నైవేద్యాన్ని అమ్మవారి దగ్గర నుంచి చక్కగా నమస్కరించుకున్నాము. అందరము తగిన కోరికలు కోరుకొని మాకు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో మమ్మల్ని చక్కగా చూసుకోవాలని చెప్పేసి మొక్కుకొని కుంకుమ పూజలు అయితే నిర్వహించాము. ఈ విధంగా పూజలు చేసుకోవటానికి ఒక 15-20 రోజుల ముందు నుంచి డేట్ ఫిక్స్ చేయటం కానీ, ఫుడ్ అవైలబుల్ కోసం కానీ, ఫంక్షన్ హాల్ గురించి కానీ అన్నీ ఒక 15-20 రోజుల ముందు నుంచి అన్నీ ప్రిపేర్ అయ్యి ఉన్నాం కాబట్టి అందరం సేమ్ శారీస్ కట్టుకొని పూజలు అయితే నిర్వహించాము. ఇప్పుడైతే హారతి అనేది నడుస్తుంది. హారతి పాటలు ఒక్కొక్కరుగా పాడుతూ ఉన్నారు. దాదాపు 9 పాటల వరకు అయితే అయ్యాయి. నేనంటే నేనని పోటీ పోటీగా అయితే పాటలు అయితే పాడారు. ఈ విధంగా పాటలన్నింటినీ పాడిన తర్వాత పంతులు గారైతే నైవేద్యంగా పెట్టిన కొబ్బరికాయలు, అరటి పండ్లు తీసుకొని తన దగ్గరికి అయితే రమ్మని చెప్పారు. తర్వాత వాటన్నింటినీ మేము తీసుకొని వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరికి ఒళ్ళో పెడుతూ తీర్థం పెట్టి అక్షంతలు అయితే వేశాడు.
అందరికీ చక్కగా ఆశీర్వచనం అయితే ఇచ్చాడు. తర్వాత వచ్చేసి మేము అమ్మవారికి బియ్యం పోద్దామని చెప్పేసి ఒక పెద్ద ట్రే అయితే ఇక్కడ పెట్టించారు. అందరం వీలైన వాళ్ళందరం, తెచ్చిన వాళ్ళమందరం ఒడి బియ్యం పోసిన తర్వాత కాళ్ళకు పసుపు అయితే పెట్టించుకున్నాము అందరి కోసమని. తర్వాత వచ్చేసి కొంతమంది టిఫిన్ తినే వాళ్ళైతే టిఫిన్ తింటూ ఉన్నారు. ఏకాదశి కాబట్టి పూరి చేయించుకున్నాము. అదేవిధంగా శనగల కూర కర్రీ ఉంటుంది కదా, దాన్ని అయితే ప్రిపేర్ చేయించుకున్నాము. అందరం టిఫిన్ చేస్తూ ఉన్నాము. అంతకంటే ముందు కొంతమంది పసుబొట్లు ఇచ్చేవాళ్ళు ఇచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే లేట్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి పసుబొట్లు ఇచ్చుకుంటున్నారు. కొంతమంది ఫుడ్ అయితే తింటున్నారు. చూడండి, ఈ విధంగా కుర్చీల మీద లైన్గా కూర్చొని ఒకరి తర్వాత ఒకరు పసుబొట్టు ఇచ్చుకుంటూ వారికి శనగలు పెట్టేసి నమస్కారం చేసుకున్నారు. ఈ విధంగా మాకు తోచిన విధంగా మార్నింగే వచ్చేసి పూజకైతే అటెండ్ అయ్యాము. పూజ తర్వాత చక్కగా హారతులు ఇచ్చేసి కుంకుమ పూజలు కంప్లీట్ అయిన తర్వాత టిఫిన్ చేసేవాళ్ళు చేసిన తర్వాత పసుబొట్ల కార్యక్రమం అయితే చేశాము. లాస్ట్లో మేమైతే లలిత సహస్రనామ స్తోత్రం అనేది అందరం కలిసి సామూహికంగా పారాయణం కూడా చేశాము. మామూలుగా అయితే ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు లలిత సహస్రనామ పారాయణం చేయాలి, అదైతే చాలా మంచిది. అలా వీలు కాని వాళ్ళు కనీసం శనివారాలు, శుక్రవారాలు, మంగళవారాలైనా ఈ లలిత సహస్రనామ పారాయణం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. మనం ఇంట్లో ఉండే పనులన్నింటికీ టైం ఇస్తూ ఉంటాం, కానీ ఇలాంటి వాటికంటే వేరే పని చేయటం ముఖ్యమని అనుకొని దీన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ దేవుడి కోసం మనం కేటాయించిన టైం అనేది మనకి ఎక్కడికి పోదు. ఈ విధంగా మా డే అయితే ఈ విధంగా గడిచిపోయింది. కొంతమంది శనగలు, కొంతమంది బెబ్బర్లు, కొంతమంది వైట్ శనగలు, ఆ విధంగా ఒక రోజు ముందు, 2 రోజుల ముందు నానబెట్టి కొంతమంది మొలకలు వచ్చినవి తీసుకొచ్చారు, కొంతమంది నానబెట్టినవి తీసుకొచ్చారు. పసుబొట్లు ఇచ్చుకుంటూ ఈ విధంగా ఒకరికొకరు పెట్టుకుంటూ ఉన్నాము. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళందరికీ అమ్మదయ ఉండాలని కోరుకుంటూ అందరికీ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.